హాయ్ అండి, నమస్తే. నైట్ ఇప్పుడు 9 o'clock అయింది. అయినా మ్యాగీ చూడండి ఎలా రొప్పుతుందో. మ్యాగీ ఇప్పుడు ప్రెగ్నెంట్. ఇంకా 1 మంత్లో, ఇప్పుడు 1 మంత్ బేబీస్ ఉన్నాయి బొజ్జలో. ఇంకో 1 మంత్ అయితే బేబీస్ వస్తాయి. అప్పుడు వీడియోస్ పెడతాను, చూడుదురు కానీ. ఇప్పుడైతే చాలా బాధపడుతుంది మ్యాగీ. ఎండల వేడికి తట్టుకోలేక ఆరు బయట ఫ్యాన్ పెట్టి పడుకొని ఉంది. కానీ ఎండలకి తట్టుకోలేక బాగా రొప్పుతుంది పాపం మ్యాగీ గాడు. బజ్జో బజ్జో మ్యాగీ బజ్జుకో. 1 మంత్ బేబీస్ ఉన్నాయి బొజ్జులో. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి మ్యాగీ గురించి. అరుణ్ బయటికి వెళ్ళాడు బండి వేసుకొని, అందుకే బండి చప్పుడు వినంగానే అలా చూస్తుంది. పల్సర్ బండి సౌండ్ గుర్తు పెట్టుకుంది మ్యాగీ. పల్సర్ బండి రాగానే చూస్తుంది అరుణ్ వచ్చాడా అని. అది మేడం అన్నగారి కోసం వెయిటింగ్ చేస్తున్నారు. నైట్ 9 అయినా పండుకోకుండా వెయిటింగ్ చేస్తుంది మేడం. బొజ్జో మ్యాగీ, బొజ్జుకో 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 బొజ్జుకో. అరుగు మీద చల్లగాలికి పండుకున్న ఎట్లా రొప్పుతుందో చూడండి. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పొట్ట పెద్దగా అయ్యే కొందికి మ్యాగీని ఎలా కాపాడాలో ఏమో నేను. చూడండి ఎట్లా రొప్పుతుంది అసలు.